ఎంక్రోచ్మెంట్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు రాత్రంబా చేస్తున్నారు, మన కదిలిగా చేసుకుంటా చేస్తున్నారు కాబట్టి మేము ఒక పార్టీలు కూడా ఫామ్ చేసినాం. అటు మానాల నాకు గర్జనపల్లి, ఇటు ఇటు మన కోనరావుపేట ఉన్నది, చందుర్తిమల్ల రేంజ్ ఉన్నది, వేములవాడ ఉన్నది, వట్టెమల్ల రేంజ్లో ఉన్నాయి, మాకు సెక్షన్స్ ఉన్నాయి. దాంట్లో బాగా తిరుగుడు అవుతుంది. మేము తీసి తిరుగుతున్నాము. ఎవరైనా మొన్న కూడా రీసెంట్లీ మా దగ్గర కూడా మేము ట్రాక్టర్ తీసి సీజ్ చేసినాం. ఎవరైనా ఆ అడవిలో ఎంక్రోచ్మెంట్ ఆక్రమణ చేస్తే కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళకైతే మనం విషయం లేదు. ఒక పీడియాక్ కూడా రెండు మూడు సార్లు అయితే పీడియాక్ కూడా పెడతాం. ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సరే.
టాటా. ఓకే. నా పేరు Khaleeluddin, Mohammed Khaleeluddin, forest range officer, Chandurthi Mallya, head quarter Vemulawada. అయితే మా జ్యుడిక్షన్లో మానాల సెక్షన్ ఉంటుంది. ఈ కమ్మర్పల్లి రేంజ్కు బార్డర్లో కమ్మర్పల్లి రేంజ్ భీమ్నగర్ సెక్షన్ ప్లస్ మాకు కూడా భీమ్నగర్ బీట్ ఉంటుంది. సెక్షన్ ఆఫీసర్ అజీముద్దీన్ ఉన్నాడు. అయితే నిన్న సమాచారం ఏడు గంటలకు మాకు వచ్చింది, ట్రాక్టర్లు లోపల పోయినాయని ఫారెస్ట్లో. దాన్ని బట్టి మేము మా స్టాఫ్ను అలర్ట్ చేసి పంపించిన. దాంట్లో బీట్ ఆఫీసర్ శిక్షణ మన సెక్షన్ ఆఫీసర్ పల్లె శ్రీనివాస్ ఉన్నాడు, అజీముద్దీన్, మన బాలకృష్ణ, బేస్కామ్ తదితరులు పది మంది. దాని ఆ తర్వాత మొత్తం రాత్రంతా తిరిగినాము. ఆడ బండ్లు ఏమో ట్రాక్టర్లు ఏమో ఆడ లోపల ఆగిపోయినాయి. బండ్లు ఆగిపోయిన వాళ్ళు ఉరికిర్రు, ఎవరైతే ఉంటారో ఉన్నారో వాళ్ళు ఉరికిర్రు. అలా మనం తీసుకురాదామంటే అలా మొత్తం ఆగిపోయి మాకు తీసుకురాలేక మొత్తం మన జా జామ్ అయిపోయినాయి. దిగబడి ఏంటంటే ఆడ బ్లాక్ కాటన్ సార్, మనం అడుగేస్తే అడుగు తీయరాదు, అంత వర్షానికి అట్లా ఉన్నది. అయితే మళ్ళీ మా వాళ్ళు అక్కడనే ఉండి పొద్దున మళ్ళీ మళ్ళీ మేము చేసినట్టే జేసీబీ తీసుకుని సార్ దాంతో బయట తీసుకొచ్చినాం. తీసుకొచ్చినా కానీ వాళ్ళు అటాక్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చారు, మళ్ళీ తోవ మధ్య బాగలేదు, ఆ కాటన్లో మళ్ళీ దిగిపోయినాయి. దాన్ని బట్టి ఏం చేసినా జ్యూరిడిక్షన్ ఇటు ఉన్నది కాబట్టి దగ్గర ఇటు ఉన్నది. మళ్ళీ ఇలా పోలీస్ వాళ్ళకి మన శిక్షణ ఆఫీసర్ చెప్పిన భూమా ఆయన పోలీస్ వాళ్ళకి చెప్పి వాళ్ళ రేంజ్ ఆఫీసర్ మా మా యూనిట్గా పనిచేసి ఫారెస్ట్ ఒకటి రేంజ్ ఏదైనా కానీ ఫారెస్ట్ మనం కాపాడు డ్యూటీ కాబట్టి మనం ఏం చేసినామంటే ఇంకా ఎక్కడ ఆటకు వాళ్ళు కూడా ఊరూరు వచ్చి బాగా మంది వాళ్ళ సంజాయించి వెళ్ళ తీసుకొచ్చి మూడు ట్రాక్టర్ పట్టి ఇక్కడ తీసుకొచ్చి జరిగింది. ఆ తర్వాత ఏ రేంజ్లో మన జ్యూరిడిక్షన్ డిస్ట్రక్షన్ అనే దాన్ని బట్టి మేము కేసు చేస్తాం. వాళ్ళైతే వాళ్ళు చేస్తాం, మేమైతే మేము చేస్తాం. ఇది జరిగింది విషయం. నేను కాబట్టి ఇది మీకు తెలియజేస్తాను.